మూడు గుణాలు చెప్పారు అర్చామూర్తి. నిత్య సన్నిధి, సేవించడానికి అనువుగా తన దివ్యమంగళ విగ్రహాన్ని మనకు అందుబాటులో ఉంచుట, సర్వశక్తిగా ఉండుట. ఈ మూడు ఇవి తలుచుకున్న కొద్దీ ఆళ్వారికి ఏమవుతుందంటే ఆర్తి పెరిగిపోయి శరీరం అంతా శక్తిహీనం అయిపోయి నీరసం వచ్చేసి, నీరసం తినకపోయినా వస్తుంది. ఇలా తినకపోతే వచ్చే నీరసం కాదు ఇది, పరమాత్మని సేవించకపోతే వచ్చే నీరసం. ఉన్ను సోరు పరుగు నీరు తిన్నం విత్తలయం ఎల్లాం కన్నం కదా. నమ్మాళ్ళు వాళ్ళకి సాపాటేమిటి? కృష్ణానుభవమే, పెరుమాళ్ళ అనుభవమే. కృష్ణానుభవం అంటే కేవలం కృష్ణ పరమాత్మ అనుభవం అని కాదు, పెరుమాళ్ళ అనుభవం. ఆ పెరుమాళ్ళ అనుభవం ఎప్పుడు లేకపోయినా నీరసం వస్తుంది. రెండు సందర్భాల్లో నీరసం వస్తుంది మనకి చూడండి. ఒకటి తీసుకోకపోతే నీరసం వస్తుంది, రెండు బాగా తీసుకుంటే నీరసం వస్తుంది. బాగా తీసేసుకున్నాను, ఎక్కువ సాపాటు చేస్తాం అనుకోండి, ఇప్పుడు అక్కడే నీరసం వచ్చి కదలలేక మెదలలేక కూర్చుండిపోతాం. అలా ఆళ్వారికి రెండు సందర్భాల్లో నీరసం వస్తుంది. ఒకటి పెరుమాళ్ళ సేవ కాకపోతే నీరసం వస్తుంది, ఆ సేవ ఎక్కువైపోతే, ఆ భావన ఎక్కువైపోతే నీరసం వచ్చేస్తుంది. అందుచేత భావన ఎక్కువైపోయింది, అర్చామూర్తులకు మళ్ళీ తిరిగి వచ్చేశారు, విభవావతారం ఫలించలేదు, విభవావతారంలో పని జరగలేదు, మళ్ళీ మా స్వామి, మా అర్చామూర్తే, మా స్వామి మాకు దిక్కండి, ఆ స్వామి దగ్గరికి ఆ స్వామి దగ్గరికి తిరిగి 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 మళ్ళీ ఈ స్వామే దిక్కండి అని ఆ స్వామి దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? పూర్వం కంటే ప్రీతి ఎక్కువైపోతుంది. అలా ఎక్కువైపోయింది. వాళ్ళు వాళ్ళు ఎక్కువైపోయి ఏం చేశారు? కాళ్ళు కూడా కదపలేనంతటి ఆర్తిని, వ్యామోహాన్ని అర్చావతారంలో పొందారట ఆళ్వారు. ఇప్పుడు ఏం చేశారు అంటే అప్పుడు దూతల్ని పంపిస్తున్నారు. మనం కదలలేని స్థితి వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఎవరో ఒకళ్ళతోటి కబురు చేస్తాం. అలాగే ఆళ్వార్లు కబురు చేస్తున్నారు. కాళ్ళు నడవగలిగిన సామర్థ్యం కలిగిన వాళ్ళ యొక్క పాదాల్లో పడి వాళ్ళని దూతగా పంపుతున్నారండి అన్నారు. కనుక దూతగా ఆళ్వార్లు మళ్ళీ అర్చావతారంలోకే వచ్చేసినప్పుడు తామే వెళ్ళి అర్చావతారంలో ఉండే పెరుమాళ్ళని సేవించవచ్చు కదా అంటే అలా సేవించడానికి శక్తి సరిపోకపోవడం చేత వ్యామోహం ఎక్కువైపోయి దానివల్ల శైథిల్యం కలిగి శరీరం సహకరించకపోతే ఆ గుణానుసంధానం చేత మనసంతా కరిగిపోతే శరీరం అంతా శిథిలమైపోతే కదలలేక ఉన్నారు. అలా ఉండడం చేత మనం నడవలేకపోతున్నాం. పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళి మన యొక్క స్థితిని చెప్పేటటువంటి వారు ఎవరైనా ఉంటే వారిని పంపిద్దాం అని అప్పుడు దూతల్ని పంపించారు. దూతల్ని పంపించడానికి కారణం ఏమిటి? వీరు కదలలేని అత్యంత అభినివేశం కలగడం చేత దూతల్ని పంపించారు అని చెప్పారు. సరే, బాగానే ఉంది. ఇక్కడ ఇంకో ప్రశ్న వేసుకున్నారు అన్నమాట వ్యాఖ్యాతలు. ఎంత దయామయులో చూడండి. ఏమండి, ఈ దూత్యమేదో ఆ కృష్ణుడికే పంపిస్తే పోయేగా, మళ్ళీ అర్చావతారానికి వచ్చేసి అర్చావతారంలో ఉండేటటువంటి పెరుమాళ్ళకి దూతగా పంప దూతల్ని పంపడం ఎందుకు, ఈ దూతల్ని ఇక్కడికి పంపిస్తే అయిపోయేదిగా అంటే దూతలు కూడా వెళ్ళలేని అవతారం అండి అది. దూతలు మాత్రం వెళ్ళగలరు, ఆళ్వార్లు వెళ్ళలేకపోతే దూతలు మాత్రం వెళ్ళగలరా? వెళ్ళలేరు గనక అందుకు మళ్ళీ అర్చావతారంలోనే దూతల్ని పంపుతున్నారండి అన్నారు. తాము ఇంతకు ముందు తలచిన కృష్ణావతారం దూతలు వెళ్ళి చెప్పడానికి వీలుగా లేదుట, అందుచేత మళ్ళీ అర్చావతారంలోనే చేస్తున్నారు. ఇక్కడ కబురు పంపడానికి వీలైనటువంటి అవతారం అర్చావతారమే గనక ఈ అర్చావతారంలో ఆళ్వార్లకంటే ఆళ్వారి తిరునగరికి అత్యంత దగ్గరగా ఉండేటటువంటి తిరువన్వండూర్ అనేటటువంటి క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలో ఉండేటటువంటి పెరుమాళ్ళకి చెప్పండి మీరు వెళ్ళి అని దూతల్ని ఆయన దగ్గరికి పంపుతున్నారు. ఏమండి, ఆళ్వార్లు ఇలా దూతల్ని పంపించేస్తున్నారంటే ఆళ్వార్లకి బాగా భక్తి ముదిరిపోయిందండి. అంటే ఆళ్వార్లకు కలిగిన భక్తి కర్మజ్ఞానానుగృహీతమైనటువంటి భక్తి కాదు. అంటే లోకంలో ఎవరికైనా భక్తి కలగాలంటే భక్తి అంటే మనం అనుకునేటటువంటి భక్తి కాదు. భక్తి అంటే నిరంతరమైనటువంటి అవిచ్ఛిన్నమైనటువంటి ధారా సంతతి, స్మరిస్తూ ఉండాలి. తైలధారవత్ అవిచ్ఛిన్న స్మృతి సంతతి అన్నారు అన్నారు కదా. అలాగ తైలధారలా ఉండాలి. తైలధార అంటే ఏమిటంటే నూనె పోసినప్పుడు మధ్యలో ఎటువంటి ఖాళీలు లేకుండా ఏకధారగా పడుతుంది. అదే నీళ్లు పోస్తే మధ్యలో గ్యాప్స్ ఉంటాయి, ఆ కొంత గ్యాప్ కూడా ఉండకూడదు. ఎప్పుడూ పరమాత్మను అలా చింతన చేస్తూనే నిరంతర చింతనలో ఉండాలి. అలాంటి నిరంతర చింతనలో ఉండడం ఏదైతే ఉందో దానికి భక్తి అని పేరు. అలాంటి నిరంతర చింతనా దశ పరమాత్మ తప్ప రెండోది అలా చింతన చేసేటప్పుడు కూడా మనసులో వేరొక ఆలోచన కనీసం రాకూడదు. కంటితో సేవించడం కాదు, మనసులో కూడా వేరే ఆలోచన రాకుండా ఉండాలి. అలా వస్తే భక్తి పోతుంది. ఆ స్థితి కలగాలంటే కర్మయోగం చేసి కర్మయోగాన్ని పండించుకోవాలి, జ్ఞానయోగంలో ప్రవేశించాలి, జ్ఞానయోగం చేసి జ్ఞానయోగాన్ని పండించుకోవాలి. అప్పుడు భక్తి యోగంలో ప్రవేశిస్తాడు. ఆ భక్తి పండితే అప్పుడు భక్తుడు అవుతాడు. ఈ స్థితి ఎవరికి? యోగులకి. కానీ ఆళ్వార్లకి అలా కాదు. ఆళ్వార్లకి పరమాత్మ డైరెక్ట్ గా భక్తి యోగంలోకి తీసుకుపోయాడు. సీనియారిటీలో పదో చోట్లో ఉండేవాడిని తీసుకెళ్ళి వాడికి ప్రమోషన్ ఇచ్చేసి వాడిని పర్సనల్ సెక్రటరీగా పెట్టేసుకున్నట్టుగా ఎవరిష్టం? రాజు ఇష్టం. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉంది.
ఎక్కడో అట్టడుగునున్న వాడిని తీసుకెళ్ళి సీనియర్ మోస్ట్ని పక్కన పెట్టి, వాడికంటే పది మంది ఉంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి వీడిని తీసుకెళ్లి వీడికి పోస్టింగ్ ఇచ్చినట్టుగా, ప్రమోషన్ ఇచ్చినట్టుగా సర్వేశ్వరుడు ఆళ్వార్ల జ్ఞానయోగాన్ని తీసి పక్కన పడేసి డైరెక్ట్ భక్తి యోగంలో ప్రవేశింపజేసేసాడు. అదే ప్రపత్తి. అలాగా ఆళ్వార్లకు వచ్చినటువంటి భక్తి ఎలాంటిది? కర్మ జ్ఞానానుగృహీతమైన భక్తి కాదు. మరి ఎలా వచ్చేసింది భక్తి యోగం? ఒక ఆయన యొక్క కటాక్షంతో వచ్చేసిందండి. ఎవడండి ఆయన? పరమాత్మ అని అర్థం. అద్వితీయమైనటువంటి వైభవం కలిగిన పరమాత్మ యొక్క కటాక్షంతో వచ్చేసింది. కనుక ఆళ్వార్ల భక్తి ఉపాసకుల యొక్క భక్తి వలె కర్మజ్ఞానానుగృహీతమైనటువంటి భక్తి కానే కాదు అని చెప్పారు.